అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఇక్కడ చూపించుకొని ప్రెగ్నెన్సీ వచ్చి బిడ్డను తీసుకునే వాళ్ళ ఫీడ్బ్యాక్ వింటాము.
నమస్తే మేడం.
చెప్పమ్మా.
నా పేరు అరుణ మేడం. మేము రాజంపేట నుంచి వచ్చాము. 2019లో వచ్చినాం మేడం ఇక్కడికి. అప్పటికి మాకు పెళ్ళయి 5 years complete అయిపోయింది. ఏ హాస్పిటల్లో చూపించుకున్నా కూడా మాకు 5 years అయింది కదా, ఇంకా ఐయుఐ కానీ IVF కానీ చేయించుకోమని చెప్పినారు మేడం. కానీ ఒకరి దగ్గరే వద్దు, సెకండ్ ఒపీనియన్ కూడా ఉండాలి అనేసి మా అమ్మ చెప్పింది. నెల్లూరులో ఉన్నారు ఆండాల్ మేడం అనేసి.
ఓకే మేడం.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు స్కాన్ అవన్నీ చేసి ట్యూబ్ బ్లాక్ ఉందమ్మా, లెఫ్ట్ సైడ్ ఒక్కటే బ్లాక్ ఉంది, అది క్లియర్ అయిపోతే మీకు ఖచ్చితంగా కన్సీవ్ అవుతారని చెప్పారు.
ట్యూబ్ బ్లాక్ ఉంది, ఇక్కడ వస్తుంది.
నెక్స్ట్ మంత్ నాకు పీరియడ్ వచ్చినప్పుడు క్లియర్ చేయించుకున్నాను. అయితే ఒకటి చెప్పారు, ఈ నెల నాకు డేట్ వచ్చేస్తుందేమో, అది ఉండకూడదు అని చెప్పారు.
అవును.
నేను మొత్తం నెల మొత్తం నేను ఇంట్లో లేను మేడం. మా చెల్లెలు పెళ్ళి ఉన్నింది, 25 నాకు డేటు. నేను శ్రీశైలంలో దర్శనానికి వెళ్ళాను మేడం.
దర్శనానికి.
నేను ఆ రోజు నేను బస్ జర్నీ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి మా మ్యారేజ్ డే, నా బర్త్డే అన్నీ మొత్తం అన్నీ తిరిగేశాను మేడం.
ఓకే ఓకే. అన్నీ
కానీ డేట్ రాలేదని ఒక 1 వీక్ తర్వాత ఇంకా డేట్ రాలేదని అప్పుడు చూసుకుంటే నాకు కన్ఫర్మ్ అని తెలుసు.
చూసుకుంటే చూసుకుంటే ప్రెగ్నెన్సీ. ఓకే అమ్మా, God bless, God bless you అమ్మా.
Thank you madam.